రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మే 13 జరిగినటువంటి ఎన్నికల్లో అత్యధికమైనటువంటి స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ చరిత్రలో వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో 17కు 17 సీట్లు గెలవడం కోసం అన్ని రకాలుగా ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఒకటే చర్చ. మేము గత ఎన్నికల్లో కాంగ్రెస్ కేసు ఉండొచ్చు, బీఆర్ఎస్ కేసు ఉండొచ్చు, ఇంకో పార్టీ కేసు ఉండొచ్చు, కానీ ఎన్నికల్లో మాత్రము మేము ఒక నరేంద్ర మోడీ గారికే వేస్తాము, భారతీయ జనతా పార్టీకే వేస్తాము. మాకు ఈ రోజు రాజకీయాలు అవసరం లేదు, మాకు దేశం ముఖ్యము, మా దేశ భవిష్యత్తు ముఖ్యము, మా భవిష్యత్తు ముఖ్యము, మా పిల్లల భవిష్యత్తు ముఖ్యము. కాబట్టి గ్రామాలు గ్రామాలు కూడా ఈరోజు తీర్మానం చేసుకుంటున్నాయి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కాదు వాళ్ళు, సాధారణ రైతులు, రైతు కూలీలు, చేతి వృత్తుల వాళ్ళు, వివిధ కుల సంఘాల పెద్దలందరూ కూర్చొని ఈ గ్రామంలో వచ్చేటువంటి ఎన్నికల్లో మేము బీజేపీకే ఓటేస్తాము, మాకు నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని తీర్మానాలు చేసుకుంటున్నారు, నిర్ణయించుకుంటున్నారు. నేను అన్ని గ్రామాలను కోరుతా ఉన్నాను, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి రైతులను కోరుతా ఉన్నాను, అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి యువకులను కూడా కోరుతా ఉన్నాను. మీ మీ గ్రామాలలో కూడా తీర్మానాలు చేయండి. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశ గౌరవం పెరుగుతా ఉంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకెళ్తా ఉంది, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భవిష్యత్తు బంగారు బాట కానున్నది. కాబట్టి అందుకే నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, ఈరోజు కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ బలపడతా ఉంటే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి, ముచ్చమంటలు పడతా ఉన్నాయి వాళ్లకు. అందుకే ఒకడంటాడు హైదరాబాద్ను యూటీ చేస్తారని, ఇంకో అంటారు ఢిల్లీలో హంగ్ వస్తాడని, ఇంకో ఆయన అంటాడు వీళ్ళు రిజర్వేషన్ తీసేస్తారని. రేవంత్ రెడ్డి గారు, మీరు ఆలోచన చేయాలి. మీ పార్టీ కారణంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. ముస్లిం రిజర్వేషన్ కారణంగా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. హైదరాబాద్లో 150 మున్సిపల్ కార్పొరేషన్ సీట్లుంటే 33% 50 సీట్లు బీసీలకు రిజర్వ్ చేయడం జరిగింది. కానీ 50 సీట్లలో 31 సీట్లు నాని బీసీ గెలిచారు మీ బీఆర్ఎస్ కారణంగా, మీ కాంగ్రెస్ పార్టీ కారణంగా. మీరు తోడు దొంగలు, మీరు తోడు దొంగలు. ఒకే నాణానికి బొమ్మ పరుసు లాంటి పార్టీలు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఎప్పుడైనా ఒకటే అవుతారు. ఈరోజు బీజేపీని తెలంగాణలో అడ్డుకోవడం కోసము ఈ రెండు పార్టీలు కలిశారు. ఇద్దరు కలిసిపోయారు, బయటికి ఫైటింగ్ చేస్తా ఉన్నారు. కానీ వాళ్ళు చేసేది do fighting. అందుకే మీ అందరికీ కోరుతాను, తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అత్యధికమైనటువంటి సీట్లు సంపాదిస్తాము. ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి భారతీయ జనతా పార్టీ మనం చేస్తున్నాను. అందుకే కార్యకర్తలందరూ కూడా, పార్టీ సంబంధించినటువంటి అభిమానులందరూ కూడా, యువకులందరూ కూడా ఈ రోజు నుంచి 13వ తేదీ పోలింగ్ పూర్తయ్యేంత వరకు కూడా అందరం కూడా గ్రామ గ్రామాన తిరుగుదాము, అన్ని వర్గాలను ఏకం చేద్దాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అత్యధికమైనటువంటి అగిలి బార్, అగిలి బార్, ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్. ఎట్లా చెప్పాలి? నరేంద్ర మోడీ గారు వచ్చారు, మేము తెలంగాణ ప్రజలందరం మీ వెనుక ఉన్నాము మోడీ గారు, మీరు ధైర్యంగా ఉండండి, ఈ ప్రజలందరూ మీ వెనుక ఉన్నారని చెప్పాలి. రెండు చేతులు చెప్పాలి, ఫిర్ ఏక్ బార్ వినబడాలి, ఫామ్ హౌస్ వినబడాలి, రేవంత్ రెడ్డి హైదరాబాద్ ఆయన కూడా వినబడాలి. ఫిర్ ఏక్ బార్, ఫిర్ ఏక్ బార్, అగిలి బార్, అగిలి బార్, భారత్.